హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ పల్లవి. ఈ రోజైతే ఒక సరికొత్త ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. అదేంటంటే ఇంట్లోనే హోమ్ మేడ్గా సబ్బులు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చూడండి, ఏ కెమికల్స్ లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే సబ్బులు ఎలా ప్రిపేర్ చేసుకోవాలనో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. సో ఆ వీడియో చూసే ముందు ముందుగా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే మనం సోప్స్ ప్రిపేర్ చేసుకొని యూజ్ చేసామంటే మన స్కిన్కి చాలా మంచిదండి. కాబట్టి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా టోటల్గా చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఒకవేళ మీకు కూడా నచ్చినట్లయితే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనండి, let's getting to the video. ఈ వీడియోలో వచ్చేసి నేను క్యారెట్స్తో సోప్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. సో క్యారెట్స్ అయితే తీసుకోవాలండి. ఫస్ట్ రెండు క్యారెట్స్ తీసుకున్నాను. తర్వాత మనం సోప్స్కి ఫ్రెష్గా ఉన్న కలబందను తీసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర కలబంద అవైలబుల్లో లేకుంటే మెడికల్ షాప్లో కలబంద జెల్ దొరుకుతుందండి, ఆ జెల్తో కూడా యూజ్ చేయొచ్చు. తర్వాత క్యారెట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ సోప్స్ ప్రిపేర్ చేసుకోవడానికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ పట్టవండి. తర్వాత ఇలా క్యారెట్ ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసుకున్న తర్వాత కలబందని కూడా అలా ముక్కలుగా చేసుకొని కలబంద పైన ఉన్న తొక్కని కూడా అలా వీడియోలో చూపిస్తున్నట్లుగా తీసేసేయాలి. చూడండి, అలా నీట్గా వచ్చేస్తుంది మనం చాక్తో తీసామంటే. ఆ విధంగా కలబంద పైన ఉన్న తొక్కను తీసేసిన తర్వాత లోపల ఉన్న జెల్ని మనము తీసుకోవాలి. ఈ కలబందతో మనకు ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. మనకు ఈ కలబందని మార్నింగ్ లేవగానే తీసుకొని దాంట్లో కాస్త పసుపు యాడ్ చేసుకొని మన ఫేస్కి అప్లై చేసుకొని ఒక టెన్ మినిట్స్ అయిన తర్వాత ఫేస్ వాష్ చేసుకున్నామంటే మన ఫేస్ చాలా గ్లో వస్తుందండి, చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది. ఇలా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. తర్వాత కట్ చేసుకున్న క్యారెట్ ముక్కల్ని అలాగే మనం కట్ చేసుకున్న అలోవెరా జెల్ని కూడా మిక్సీ గిన్నెలో వేసుకోవాలండి. ఆ విధంగా మిక్సీ గిన్నెలో వేసుకొని మిక్సీకి వేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండర్ చేసుకోవాలండి. అలా మెత్తగా గ్రైండర్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక కాటన్ క్లాత్ పెట్టుకొని ఆ క్లాత్లో ఈ మిక్స్ మిశ్రమాన్ని అంతా వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా వేసుకోవాలి. మనకి ఇక్కడ ఆ క్యారెట్ని రసం తీసుకోవాలి కాబట్టి అలా క్లాత్లో వేసి తీసుకుంటే చాలా బాగా వస్తుంది. చూడండి, ఇక్కడ నేను వాటర్ ఏమీ యాడ్ చేయలేదండి, చుక్క వాటర్ కూడా యాడ్ చేయొద్దు. మనకు క్యారెట్లోని అలాగే కలబందలోని ఉన్న వాటరే మనకు వస్తుంది. మనం మిక్స్కి మెత్తగా వేసుకోవడం వల్ల ఈ విధంగా వాటర్ వస్తుంది. చూడండి, తర్వాత ఈ విధంగా క్యారెట్లో నుంచి జ్యూస్ సపరేట్ చేసిన తర్వాత దాంట్లో మనం విటమిన్ ఈ ట్యాబ్లెట్ వేసుకోవాలండి. ఇది మనకు మెడికల్ షాప్లో అవైలబుల్లో ఉంటుంది. ఈ విటమిన్ ఈ క్యాప్సూల్ ఒక్కటేస్తే సరిపోతుందండి. చూడండి, అలా వేసుకున్న తర్వాత దీనిలో ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి, టీ స్పూన్ వేసుకోవాలి. తర్వాత మొత్తం మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఆ విధంగా ఉండాలి. తర్వాత మనం దీంట్లో కుంకుమ పువ్వు యాడ్ చేసుకోవాలి. కుంకుమ పువ్వు ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే వేసుకోకపోయినా పర్వాలేదు. ఈ విధంగా వేసుకున్న తర్వాత మిక్స్ చేసి పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి సోప్ బేస్ అని ఉంటుందండి. ఈ విధంగా దీన్ని మనం షాప్లలో తీసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్లో కూడా అవైలబుల్లో ఉంటుందండి. మీకు గనక ఈ సోప్ బేస్ కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, తప్పకుండా తీసుకోండి. నేనైతే ఇది ఫ్లిప్కార్ట్లో తీసుకున్నానండి. ఒకవేళ మీకు సోప్ బేస్ అవైలబుల్లో లేదంటే పేర్ల్ సోప్ కూడా యూజ్ చేయొచ్చండి. చూడండి, గ్లిజరిన్ ఎక్కువ కంటెంట్ ఉన్న సోప్స్ని ఏవైనా యూజ్ చేయొచ్చు. ఆ సోప్స్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. సోప్స్ని అలా తురుముకొని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, ఇలా సోప్ బేస్ని అయితే ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత మనం ఆ ముక్కలన్నింటినీ ఒక బౌల్లో వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక మందపాటి గిన్నె పెట్టుకొని దాంట్లో వాటర్ వేసుకొని మరిగించుకోవాలి. అలా మరిగిన తర్వాత ఈ సోప్ బేస్ వేసిన బౌల్ని ఆ గిన్నెలో వీడియోలో చూపిస్తున్నట్లుగా బాయిల్ చేసుకోవాలండి. చూడండి, అలా వాటర్లో ఉండాలి, వాటర్ చుక్క కూడా పడకూడదండి దాంట్లో. మనం డబల్ బాయిలింగ్ చేసుకోవాలి. ఇలా ఆ సోప్ బేస్ కరిగేంత వరకు చేసుకోవాలి. చూడండి, అలా సోప్ బేస్ కరిగిపోయింది. ఈ విధంగా రెడీ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న జెల్ని ఆ సోప్ బేస్లో వేసి కలుపుకోవాలి. చూడండి, అలా మిక్స్ చేసుకోవాలి. అలా టూ మినిట్స్ వేడి వాటర్లోనే ఉంచాలండి. ఇలా రెడీ అయిన తర్వాత సిలికాన్ బౌల్స్లలో వేసుకోవాలి. ఒకవేళ సిలికాన్ బౌల్స్ అవైలబుల్లో లేకపోతే అలా ప్లాస్టిక్ బాక్స్లో కానీ స్టీల్ బాక్స్లో కానీ వేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలా చిన్న చిన్న బుడ్డి బుడ్డి బాక్స్లు ఉంటాయి కదండి, ఆ బాక్స్లలో వేసుకోవాలి. ఇది మనం లేట్ చేయకుండా వేసుకోవాలండి. లేట్ అయిందంటే అది గడ్డగట్టిపోతుంది కాబట్టి తొందరగా వేసేసుకోవాలి. చూడండి, అలా వీడియోలో చూపిస్తున్నట్టుగా వేసుకున్న తర్వాత ఆ పైన ఉన్న నురగను తీసేసుకోవాలండి. నురగను తీసినా పర్వాలేదు, తీసేయకున్నా పర్వాలేదండి. తీసేస్తే అలా కాస్త అందంగా కనిపిస్తాయి సోప్స్. చూడండి, ఆ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనము ఈ బౌల్స్ అన్నిటిని ఒక ఫోర్ అవర్స్ అలా పక్కన పెట్టేసేయాలి. లేదంటే ఫ్రీజర్లో కూడా పెట్టేసేయచ్చండి. ఫ్రీజర్లో ఒక టూ అవర్స్ పెట్టామంటే మనకి సోప్స్ ప్రిపేర్ అయిపోతాయి. లేదంటే బయట కూడా పెట్టేయచ్చు ఫోర్ అవర్స్. చూడండి, సోప్స్ అయితే ప్రిపేర్ అయిపోయాయి. ఈ విధంగా రెడీ అయిన తర్వాత మనం దీన్ని తీసేసుకోవచ్చు. చూడండి, ఇలా స్టీల్ బాక్స్లో అలాగే ప్లాస్టిక్ బాక్స్లో వేసేటప్పుడు ముందుగానే ఆ బాక్స్లకి మనము కొబ్బరి నూనె అప్లై చేసుకోవాలండి. నేను ఆ వీడియో చూపించలేదు. చూడండి, అలా అప్లై చేసిన తర్వాత అలా వచ్చిన తర్వాత మనం చాక్తో తీసేసామంటే చాలా నీట్గా వస్తుంది. చూడండి, చాక్తో అలా కదిలించి తీసామంటే చాలా బాగా వస్తుంది. సిలికాన్ బాక్స్కి అవసరం లేదండి, డైరెక్ట్గా వచ్చేస్తాయి. చూడండి ఎంత స్మూత్గా వచ్చాయో సోప్స్, చాలా బ్యూటిఫుల్గా వచ్చాయి. చాలా బాగుంటాయండి ఈ సోప్స్. ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నామంటే మన స్కిన్ చాలా నిగారింపుగా కనిపిస్తుంది, చాలా స్మూత్గా కనిపిస్తుంది, మన ఫేస్కి చాలా బాగుంటుందండి. ఇలా ఇంట్లోనే ఉన్న వాటితో ప్రిపేర్ చేసుకుంటే ఏ కెమికల్స్ కూడా కలపలేం కాబట్టి చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. చూడండి, ఈ సోప్స్ని మీకు నేను యూస్ చేసి కూడా చూపిస్తాను. చూడండి చూడండి మనకు కావాల్సిన షేప్లో చాలా బ్యూటిఫుల్గా వచ్చాయండి సోప్స్. ఒకవేళ మనకు ఇంట్లో చిన్న చిన్న బుడ్డి బుడ్డి గిన్నెలు ఏవి ఉన్నా దాంట్లో వేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. నేను ఇక్కడ మీకు హాఫ్ హాఫే చూపిస్తున్నానండి. నేను చాలా బౌల్స్లలో వేసాను కాబట్టి హాఫ్ హాఫ్ వచ్చింది. మీరు ఆ బాక్స్లలో ఫుల్గా వేసారంటే కాస్త మందంగా వస్తాయి. అలా మందంగా వేసుకోవాలండి, లేదంటే తొందరగా కరిగిపోతాయి. చూడండి, అలా వాటర్లో వేసుకొని మనం సోప్ వాష్ చేసామంటే చూడండి నురగ కూడా చాలా ఎక్కువగా వస్తుంది. చూడండి, చాలా బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుందండి. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక కామెంట్లో కామెంట్ చేయండి తప్పకుండా. Okay, thank you for watching అండి.